హాయ్ అండి, గుడ్ మార్నింగ్ అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనండి మీ asharajesh. తెలుసు కదా, నేను ఇంకా హైదరాబాద్లోనే ఉన్నాను. మా ఫ్రెండ్ లండన్ నుంచి వచ్చింది. ఇంకా టూ డేస్ అయితే ఇక్కడే ఉంటాను. ఈరోజు థర్స్డే అవ్వడంతో మేమైతే బాబా గుడికి అయితే వెళ్తున్నాము.
నేను
హైదరాబాద్ ఎప్పుడు వచ్చినా సరే పంజాగుట్ట బాబా గుడికి అయితే తప్పకుండా వస్తానండి. బాబా గారికి మాల వేసి బాబా గారి ఆశీస్సులు అయితే తీసుకుంటాను. ఈ పంజాగుట్ట బాబా గుడికి నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి వస్తున్నానండి. నేను మా వారికి ట్రాన్స్ఫర్ అవ్వడంతో నేను హైదరాబాద్ నుంచి ఇంకా తిరుపతి, మేము వైజాగ్ అలా ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాము. బట్ నేను ఎప్పుడు హైదరాబాద్ వచ్చినా సరే తప్పకుండా నేను బాబా గారిని దర్శనం చేసుకుని వెళ్తాను. ప్రతి థర్స్డే కూడా అన్నదానం అనేది బాబా గుడిలో జరుగుతుందండి. మేము కరెక్ట్గా ట్వెల్వ్ ఓ క్లాక్ వచ్చాము. ఆల్రెడీ ప్రసాదాలు అయితే పెట్టేస్తున్నారు. మేము దర్శనానికి అయితే వెళ్తున్నాము. బాబా అంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే మా నాన్నగారు చిన్నప్పుడే చనిపోయారు. మా నాన్నగారు చనిపోయిన తర్వాత నాకు అన్ని విధాలుగా తోడుండేది నా బాబా ఒక్కరే. నాకు కష్టం వచ్చినప్పుడు ఎప్పుడు కూడా నేనున్నాను అంటూ తోడుగా ఉంటారు నా బాబా. నేను వైజాగ్ నుంచి హైదరాబాద్ ఎప్పుడు వచ్చినా సరే షిరిడీకి అయితే వెళ్ళి బాబా గారి దర్శనం చేసుకుంటాను. బట్ ఈసారి అయితే కుదరలేదు.
చాలా
చాలా హ్యాపీగా బాబా గారి దర్శనం అయితే అయిపోయిందండి. ప్రసాదం కూడా తినేసాము. ఇప్పుడు కొంచెం అలా ఫొటోస్ అయితే దిగుతున్నాము. ర్యాపిడో అయితే బుక్ చేసేసుకున్నాము ఇంకో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి.
ఆ ఫ్రెండ్
వాళ్ళ ఇల్లు సిటీకి కొంచెం దూరంగా ఉంటుంది. అక్కడి నుంచి అయితే వాళ్ళ కార్లో వేరే టెంపుల్కి అయితే వెళ్తున్నాము. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకండి. స్కిప్ చేసారా మంచి వీడియో మిస్ అయిపోతారు. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.
ఇప్పుడు ఇంకో
ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. బయట నుంచి వీడియో షూట్ చేయలేదు, డైరెక్ట్గా <laughs> లోపలికి వచ్చేసిన తర్వాతనే వీడియో షూట్ చేస్తున్నాము. ఇంకా రాగానే తినైతే మాకు టీ పెట్టేసింది.
మా
ఫ్రెండ్ అయితే లంచ్ ప్రిపేర్ చేసేస్తానన్నది, మేమే వద్దని చెప్పేసాము. బయట అలా వెళ్ళేటప్పుడు అయితే భోజనం చేసుకొని వెళ్దాము అని చెప్పాము. అందుకోసం వేడివేడిగా టీ అయితే పెడుతుంది మా కోసం. వీళ్ళ హౌస్ బయట నుంచి షూట్ చేద్దాం అనుకున్నాను, బట్ నేనైతే మర్చిపోయాను. అలాగే లిఫ్ట్ దగ్గరకు వచ్చేటప్పటికి కరెంట్ కూడా పోయింది. త్రీ ఫ్లోర్స్ నడిచే ఎక్కామండి. ఈ టీ పెట్టే గ్యాప్లో మనం ఒక లుక్ అయితే వేసేద్దాం. వీళ్ళ హౌస్ అంతా కూడా బయట అయితే చాలా బాగుంటుంది. పదండి మొత్తం చూపిస్తాను.
ఈను
ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు సిటీకి అవుట్కట్స్ లో ఉంటుందండి. చాలా బాగుంటుంది ఇల్లు అయితే. పచ్చని పొలాల మధ్యలో ఉంటుందండి. వెంటిలేషన్ కూడా చాలా బాగుంటుంది. పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇక్కడికి వస్తే చాలా మైండ్ రిలాక్స్ గా ఉంటుంది. చూస్తున్నారు కదా, బ్యాక్ సైడ్ అంతా ఖాళీ ప్లేస్, అన్ని పొలాలండి.
నేను
ఇక్కడ వీళ్ళు ఉండడానికి కారణం ఏంటంటే పొల్యూషన్ అండి. ఇక్కడ పొల్యూషన్ అనేది ఉండదండి. సిటీకి చాలా దూరంలో ఉండడం వల్ల మనకి పొల్యూషన్ అనేది రాదు. పిల్లలకి కూడా చాలా బాగుంటది.
వేడి
వేడి వేడిగా టీ రెడీ చేసుకుని అయితే వచ్చేసిందండి విత్ బిస్కెట్.
కాసేపు అలాగ ముచ్చట్లాడుతూ టీని ఎంజాయ్ చేద్దాము. ఇలా చైర్స్ వేసుకొని టీ తాగుతుంటే ఎంత బాగుందంటే భలే అనిపించిందండి. ఇంత విశాలమైన వాతావరణంలో ఇలా ఎంజాయ్ చేస్తే చాలా మైండ్ రిలాక్స్గా ఉంది. మేము టీ తాగుతూ ఏం ప్లాన్ చేస్తున్నామంటే, అబ్బా ఇక్కడ ఒక మంచి ప్లేస్ తీసుకొని ముగ్గురిమి కూడా మంచిగా ఇల్లు కట్టుకొని ప్రశాంతంగా ఉందామనేసి ప్లాన్ చేస్తున్నామండి. చాలా బాగుంటుంది ఇక్కడ కానీ ప్లేస్ తీసుకొని హౌస్ కట్టుకుంటే. నేనైతే ఇలా చెప్పుకుంటూ వచ్చేస్తున్నాను. ఇంతకీ మీరు ఫుల్ వీడియో చూస్తున్నారా? అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారా? లైక్ కొట్టి షేర్ చేస్తున్నారా లేదా? తప్పకుండా షేర్ అయితే చేయండి, ఒక్క లైక్ అయితే చేయండి. అలాగా మాట్లాడుతూ టీ అయితే ఫినిష్ చేసేసాము. ఇప్పుడైతే మేము కొంచెం ఫొటోస్ అయితే దిగాము. వీళ్ళ ఇల్లుని అయితే బాగా ఎంజాయ్ చేసాము. మీరే చూసారు కదా ఎంత బాగుందో వీళ్ళ ఇల్లు. అక్కడి నుంచి అయితే మేము ర్యాపిడో బుక్ చేసుకొని అయితే ఇంత దూరం అయితే వచ్చేసాము. ఇక్కడ నుంచి వీల్ కార్ లో మేము టెంపుల్ కి అయితే వెళ్తున్నామండి. అది ఏ టెంపుల్ ఏంటనేది మీరు వీడియో చూస్తూనే ఉండండి. లేదులేండి చెప్పేస్తాను. ఏ టెంపుల్ కంటే మేము యాదగిరిగుట్ట అయితే వెళ్తున్నామండి. చాలా రోజుల తర్వాత యాదగిరిగుట్ట వెళ్తున్నానండి నేను. మా పెళ్లి కాకముందు మా ఆయన నేను బైక్ మీద యాదగిరిగుట్ట ఫస్ట్ టైం వెళ్ళామండి. అదే వెళ్ళడం మళ్ళీ ఇప్పుడు వెళ్తున్నాను. అంటే ఆల్మోస్ట్ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అయిపోయిందండి నేను యాదగిరిగుట్ట వెళ్ళి. నేనైతే అస్సలు అనుకోలేదండి యాదగిరిగుట్ట వెళ్తానని కూడా నేను అనుకోలేదు. అన్ఎక్స్పెక్టెడ్ ప్లాన్ అండి. మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా, సో తను అనుకోకుండా మమ్మల్ని యాదగిరిగుట్ట తీసుకువెళ్తుందండి. సో చాలా హ్యాపీగా ఉంది మాకైతే. నేనైతే మా ఫ్రెండ్ని కలవడానికి వచ్చానండి. ఈ టెంపుల్ ప్లానింగ్ అయితే నాకు అస్సలు తెలియదండి. వీళ్ళు అనుకోకుండా ప్లాన్ చేసుకొని నన్ను తీసుకువెళ్తున్నారండి. సో నాకైతే చాలా హ్యాపీగా ఉంది.
నిజానికి
మనం వెళ్ళాలనుకుంటే ఏది జరగదండి. ఆ భగవంతుడు ఎప్పుడు పిలిస్తే అప్పుడే వెళ్ళవలసిందండి. ఇదైతే నేను పక్కా నమ్ముతానండి. ఎందుకంటే చాలాసార్లు నేను యాదగిరిగుట్ట వెళ్ళాలి వెళ్ళాలి అనుకున్నాను. బట్ ఎప్పుడు కూడా నేను వెళ్ళలేకపోయాను. భువనగిరి కొండ చూడండి, ఎప్పుడు ట్రైన్లో చూడడమే, ఇప్పుడే దగ్గర నుంచి చూస్తున్నాను. ఎంత పెద్దగా ఉందో. ఇంకా లంచ్ అయితే బయట తిందాం అనుకున్నాం కదా, ఇప్పుడైతే మంచి హోటల్ అయితే కనిపించింది. ఇంకా ఇక్కడ స్టాప్ చేసి హోటల్ లోపలికైతే వెళ్ళిపోతున్నాము. మా ఫ్రెండ్ వాళ్ళు రెగ్యులర్గా ఈ రెస్టారెంట్కి వస్తారంట, చాలా బాగుంటుందంట. ఇక్కడే ఇంకా వెజిటేబుల్స్ కూడా సేల్ చేస్తున్నారండి. ఇవన్నీ కూడా ఆర్గానిక్గా పండిస్తారంట. వీళ్ళకి పొలాలు ఉన్నాయంట. ఇంకా కస్టమర్స్ వచ్చిన వాళ్ళంతా కూడా కొనుక్కొని వెళ్తున్నారు. అన్ని ఆర్గానిక్, మందులు ఏమి వేయకుండా పండిన వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా. టైం చాలా లేట్ అయిపోయింది, ఫోర్ ఓ క్లాక్ అయిపోయింది. సో ఇంకా లైట్గానే ఫుడ్ తీసుకుందాం అనేసి పన్నీరు అండ్ రొట్టి అండ్ వెజిటేబుల్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టామండి. ఈ లైట్గా ఆర్డర్ చేసినవే మేము తినేటప్పటికి చాలా హెవీ అయిపోయింది.
తినేసి మేమైతే బయలుదేరిపోయామండి. చూస్తున్నారు కదా, కనిపించేదే యాదగిరిగుట్ట. బా, ఎంత హ్యాపీగా ఉందంటే చాలా హ్యాపీగా ఉందండి. చాలా రోజుల తర్వాత యాదగిరిగుట్ట నరసింహస్వామి దగ్గర వచ్చినందుకు చాలా అసలు చెప్పుకోలేనండి నా హ్యాపీనెస్ని. చాలా బాగుంది. డెవలప్ అయితే చాలా డెవలప్ అయిపోయిందండి. రోడ్స్ కానీ ఇదంతా బ్యాక్ సైడ్ నుంచి అసలు రియల్గా చూస్తే చాలా బాగుందండి. రోడ్స్ అయితే చాలా బ్రాడ్గా చేశారు. లోపలికి వెళ్ళడానికి మెయిన్ ఎంట్రన్స్ ఇదే. చూస్తున్నారు కదా ఎంత బాగుందంటే నిజంగా చాలా బాగుందండి. ఇంకా లోపలికి వెళ్ళగానే అక్కడ కార్ పార్కింగ్ చేసేసుకొని ఇలాగ మనకి వెహికల్స్ అయితే ఉంటాయండి. నడిచే అవసరం కూడా లేదు. ఇలా మేమైతే వెహికల్ మీద వెళ్ళిపోయాము. ఈ వెహికల్స్ అరేంజ్మెంట్ కూడా చాలా బాగుందండి. ఎందుకంటే కొంచెం ఏజ్ పర్సన్స్ వచ్చినా కూడా మనకి ప్రాబ్లం లేదు. ఇలాగ మనం అక్కడ బస్ దిగ్గానే అలాగే కార్ పార్కింగ్ కూడా చేసేసుకొని వెహికల్స్ మీద వచ్చేవచ్చండి. టెంపుల్ లోపలికైతే వచ్చేసామండి. చూస్తున్నారు కదా లైటింగ్స్తో ఎంత బాగుందో. వాహ్, చాలా బాగుందండి. ఎంత డెవలప్ చేశారంటే చాలా డెవలప్ చేశారు. ఇగో వెహికల్స్ చూస్తున్నారు కదా, ఎక్కడికక్కడే వెహికల్స్ ఉన్నాయండి. దర్శనం చేసుకొని కూడా కిందకి ఆ వెహికల్స్ మీద అయితే మనం వెళ్ళిపోవచ్చు. ఫోన్స్ అయితే లోపలికి అలౌ చేయట్లేదండి. ఫోన్ అయితే మనం ఇక్కడ కౌంటర్లో ఇచ్చేసి మనమైతే లోపలికైతే దర్శనానికి వెళ్ళాలి అండి. మళ్ళీ నేను తిరిగి వచ్చిన తర్వాతే మళ్ళీ మీకు బయటంతా చూపిస్తాను. సో లోపటైతే నేను ఏమీ చూపించలేకపోతున్నాను. చాలా బాగా అయిందండి లోపట దర్శనం అయితే. లోపట కూడా చాలా బాగుంది. ఆర్కిటెక్చర్ అంతా కూడా లోపటైతే చాలా బాగుందండి. ఫోన్స్ అయితే అలౌ చేయరు. సో మీరు ఎవరైనా చూడలేని వాళ్ళు ఉంటే కనుక డెఫినెట్గా స్వామివారి దర్శనం అయితే చేసుకోండి. చాలా బాగుంది. లైటింగ్ కూడా చాలా బాగుంది. చూస్తున్నారు కదా, అంత గోల్డెన్ లైటింగ్ అండి. ఫొటోస్ అయితే ఎంత మంచిగా వస్తున్నాయంటే చాలా బాగా వస్తున్నాయి ఫొటోస్ కూడా. గోల్డెన్ లైటింగ్స్తో టెంపుల్ అంతా చాలా బాగుంది. ఇంకా కాసేపు అయితే మేము అక్కడ కూర్చొని రిలాక్స్ అవి నెక్స్ట్ మళ్ళీ అక్కడి నుంచి అయితే స్టార్ట్ అయిపోతున్నామండి. ఇంకా అక్కడ కూర్చొని టైం స్పెండ్ చేయాలనిపించింది, బట్ ఇంకా టైం అయిపోతుంది. ఇక్కడ నుంచి ఇంకా మళ్ళీ వేరే టెంపుల్కి అయితే వెళ్ళాలి. ఇప్పుడైతే మనం వచ్చేసాము స్వర్ణగిరి టెంపుల్కి అండి. వెంకటేశ్వర స్వామి టెంపుల్ హైదరాబాద్లోనే ఇప్పుడు చాలా ఫేమస్ అయింది కదా స్వర్ణగిరి టెంపుల్. అక్కడికైతే వచ్చేసామండి. వావ్, బయట నుంచి చూస్తున్నారు కదా ఎంత బాగుందో లైటింగ్.
యాక్చువల్లీ మేము డేలోనే వద్దాం అనుకున్నాము, కానీ ఈ స్వర్ణగిరి టెంపుల్ అనేది నైట్ టైం అయితే ఈ లైటింగ్స్తోని చాలా బాగుంటుందంట. సో ఈ లైటింగ్ కూడా చూస్తాం కదా అనేసి ఇంకా మేము నైటే వచ్చామండి. చాలా మంది డేలో వస్తారు, అప్పుడు లైటింగ్స్ చాలా మిస్ అయిపోతారు. సో మీలో ఎవరు వచ్చినా సరే నైట్ టైమే రండి, చాలా బాగుందండి నైట్ టైమ్స్ అయితే లైటింగ్స్తోని. వావ్, అసలు రెండు కళ్ళు సరిపోవట్లేదండి, అంత బాగున్నాయండి. చూస్తున్నారు కదా మీరే. ఈ రోడ్ అంతా కూడా బ్యాక్ సైడ్ రోడ్ అండి. ఎందుకంటే యాదగిరిగుట్ట వెళ్ళి యాదగిరిగుట్ట దర్శనం చేసుకొని వచ్చిన భక్తులందరికీ కూడా బ్యాక్ సైడ్ నుంచి రోడ్ అండి ఇది. ఇంకా ఫ్రంట్ నుంచి కూడా ఉంది వేరే రూటు. సో చూస్తున్నారు కదా, వెళ్ళే దారంతా కూడా లైటింగ్స్ తోనే ఫుల్ నిండిపోయిందండి. వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నుంచే మనకి లైటింగ్స్ ఉన్నాయండి. నేను స్టార్టింగ్ చూసే లోపలికి వచ్చేసామా అనుకున్నాము, ఇంకా వెళ్ళే కొద్దీ లైటింగ్స్ అలా వస్తూనే ఉన్నాయి. సో చాలా బాగుందండి. ఇప్పుడైతే మనం టెంపుల్ లోపలికైతే వచ్చేసాము. మేము కూడా ఫస్ట్ టైమే వస్తున్నామండి స్వామివారి దర్శనం చేసుకోవడానికైతే. మాకు కూడా చాలా హ్యాపీగా ఉంది. చూస్తున్నారు కదా, ఫుల్ లైటింగ్ అండి, ఎక్కడ చూసినా లైటింగే, టెంపుల్ అంతా లైటింగే ఉంది. మీరు కూడా ఎప్పుడైనా రావాలనుకుంటే నైట్ టైమే రండి, చాలా బాగుంటుంది. డేలో వచ్చారంటే ఈ లైటింగ్ అనేది మిస్ అయిపోతారండి. సో నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, అలాగే లైక్ చేసి షేర్ అయితే చేసుకోండి. స్వామివారి పాదాలకి దండం పెట్టుకొని అలాగా నడుచుకొని మెట్ల మార్గంలో నుంచి పైకి వెళ్ళిపోవచ్చండి. ఒకవేళ మీరు మెట్లు ఎక్కలేను అనుకుంటే సైడ్ నుంచి ఇలా ప్లేన్గా ఉంటుంది, అటు సైడ్ కూడా ఎక్కొచ్చు. సో మేము ప్లేన్ దారిలోనే వెళ్ళామండి. ఈ టెంపుల్ చూడడానికి హైదరాబాద్ నుంచే కాదండి, చుట్టుపక్కల ప్రాంతం నుంచి చాలా దూరాల నుంచి అయితే విజిట్ చేస్తారండి. సమ్మర్ హాలిడేస్లోనైతే ఇంకా చాలా రష్ ఉంటుంది. ఇవేనండి మెట్ల మార్గంలో పైకి రావాలనుకుంటే పెద్దగా ఎక్కువ స్టెప్స్ అయితే ఏమీ లేవు, తక్కువే ఉన్నాయి. సో అలా మెట్ల మార్గంలో వచ్చేసి ఇలా లోపలికి వచ్చేయడమే. చాలా ప్రశాంతంగా ఉందండి, చాలా బాగుంది. లోపటైతే ఫుల్ లైటింగు, ఎటు చూసినా సరే లైటింగ్స్తోనైతే టెంపుల్ అంతా నిండిపోయింది. ఫోన్స్ అయితే లోపలికి అలౌ చేయట్లేదండి లోపల మీకు చూపించడానికి. మేము ఆల్రెడీ ఒకసారి వెళ్తే ఫోన్స్ ఉన్నాయి, మీరు కౌంటర్లో పెట్టేసి వచ్చేయండి అని చెప్పారు. సో మేమైతే కౌంటర్లో ఫోన్స్ పెట్టేస్తున్నామండి. సో మీరు ముందుగే ఫోన్స్ ఏమైనా ఉంటే మాత్రంగా కౌంటర్లో హ్యాండ్ ఓవర్ చేసేయండి, ఎందుకంటే లోపల అన్నీ చెక్ చేస్తున్నారు. స్వామివారి దర్శనం చేసుకొని బయటకైతే వచ్చేసామండి. లోపటైతే చాలా బాగుందండి, చాలా మంచి దర్శనం అయింది.
ఇప్పుడైతే స్వామివారి దర్శనం చేసుకొని మనం బయటకైతే వచ్చేసాం కదా. మళ్ళీ ఒకసారి టెంపుల్ అంతా విజిట్ చేసేద్దాం రండి. ఎదురుగా కనిపిస్తుంది కదా ఆంజనేయ స్వామి విగ్రహము. హైట్ వచ్చేసి వన్ ట్వంటీ సెవెన్ ఫీట్ అండి. చాలా పెద్దగా ఉంటుంది. ఇప్పుడు కోనేరు దగ్గరికి అయితే వెళ్ళిపోదాము. ఈ మధ్య కాలంలో ఇన్స్టా రీల్స్, యూట్యూబ్ షార్ట్లో చాలా వైరల్ అవుతుంది కదా, అక్కడికైతే ఇప్పుడు వెళ్ళిపోదాం రండి. కోనేరు ఎదురుగా గజస్తంభం ఉంటుంది. అక్కడ మనసులో ఏమైనా కోరికలు కోరుకొని అక్కడ దీపం పెడితే ఆ కోరికలు నెరవేరుతాయంట. సో మేము కూడా దీపాలైతే పెడుతున్నాము. నా వీడియో ఎంత మంది దాకా వస్తుంది అనేది నాకు తెలియదు, కానీ నేను ఎప్పుడు కూడా ఈ ప్లేస్ అనేది రీల్స్లోని షార్ట్స్లోని చూడడమే. ఫస్ట్ టైం నేను ఇక్కడికి వస్తానని కూడా అనుకోలేదు. ఆ భగవంతుడు నన్ను ఇక్కడ దాకా రప్పించుకున్నాడు. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. నా వల్ల చాలామంది వీడియో చూసి మీరు కూడా డెఫినెట్గా విజిట్ చేస్తారనుకుంటున్నాను. ఇంత మంచి ప్లేస్ని ఎప్పుడు కూడా మీరు మిస్ అవ్వకండి. డెఫినెట్గా టైం చూసుకొని ఒక్కరోజు అయితే వచ్చి చూడండి.
ఇంత మంచి ప్లేస్ని.
మనం ఒక్కరే చూస్తే బాగుండదు కదా, ప్రతి ఒక్కరి దగ్గరికి ఈ వీడియో రీచ్ అవ్వాలండి. రీచ్ అవ్వాలంటే మీరు ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇప్పుడు మనం కోనేరు దగ్గరికి వెళ్ళిపోదాము. కోనేరు మధ్యలో విష్ణుమూర్తి మనకి పడుకొని దర్శనం ఇస్తారండి. అలాగే ఈ విష్ణుమూర్తిని జలనారాయణుడు అని కూడా పిలుస్తారండి. ప్రపంచంలోనే ఇది రెండో జలనారాయణుడు విగ్రహం అని చెప్తున్నారండి. మొదటిదేమొచ్చి మొదటి విగ్రహం నేపాల్లో ఉంటుందంట. ఇది రెండో విగ్రహం. ఈ కోనేరు నాలుగు కార్నర్స్లో కూడా నాలుగు మండపాలు ఉంటాయి. నేనైతే ఫుల్గా కవర్ చేసి చూపిస్తున్నాను. కోనేరులో వాటర్ లేని టైంలోనైతే మనం స్వామివారి దగ్గరికి వెళ్ళి నేరుగా మనం దర్శనం అయితే చేసుకోవచ్చండి. ఇప్పుడు నైట్ టైం కనుక ఫుల్గా లైట్స్ అయితే ఉన్నాయి. మీరు ఎవరైనా రావాలనుకుంటే కనుక డెఫినెట్గా నైట్ టైం అయితే మ్యాక్సిమం విజిట్ చేయండి. డే టైంలో కూడా బాగుంటుంది, కానీ నైట్ టైంలోనైతే ఇక్కడ కోనేరు దగ్గర ఎక్కువ శాతం ఫొటోస్ అయితే దిగితే చాలా బాగా వస్తాయండి. చాలా మంది ఇక్కడ ఫొటోస్ దిగడానికి వస్తారు. మ్యాక్సిమం స్వర్ణగిరి టెంపుల్ అంతా మీకు చూపించానండి. మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్.